హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video XXX villa friends. XXX villa అంటే 3 లేయర్లు విల్లా ఫ్రెండ్స్. ఇది మెట్లన్నీ లోపల నుంచే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి దయచేసి. మీకు ఈ ఇంటి యొక్క విలువ మొత్తం తెలుస్తుంది. గోడ కూడా గ్రానైట్తో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, అదంతా గ్రానైట్తో, నా వాల్ మొత్తం గ్రానైట్తోనే చేయడం జరిగింది చూడండి. కార్ పార్కింగ్ ఉంది. ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తం అంతా గ్రానైట్తోనే చేయడం జరిగింది. ఫ్రంట్ ఎలివేషన్ మొత్తం అదిగో ఇదంతా గ్రానైట్ ఫ్రెండ్స్. చూడండి, ఆ గేట్కి వాల్ ఉంది కదా, అదంతా గ్రానైట్తో, ఫ్రంట్ ఎలివేషన్ అంతా గ్రానైట్తో చేయడం జరిగింది. మీకు ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ అయిపోతుంది ఇక్కడ. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. చూడండి, ఇది ఫ్రంట్ ఎలివేషన్ అంతా మెయిన్ డోర్ నుంచి వెళ్తున్నాము. ఇదంతా పాలరాతితో డిజైన్ చేయడం జరిగింది. అంతా పాలరాయి ఇది. మెయిన్ ఎలివేషన్ అంతా, మెయిన్ ఎంట్రన్స్ ఎలివేషన్ అంతా పాలరాయి. యాజ్ యూజువల్గా టేక్వుడ్ డోరు, గుమ్మం కూడా టేక్వుడ్డే. ఎక్సలెంట్గా అయితే ఇల్లు అయితే ఉంది. ఒక సుందరమైన భవంతి అని చెప్పుకోవచ్చు ఈ ఇంటిని ఫ్రెండ్స్. ఇదంతా హాలు, పక్క నుంచి పైకి వెళ్ళడానికి మెట్లు. ఇంటీరియర్ సూపర్గా చేయడం జరిగింది. బెస్ట్, ఇంకా చాలా ఎక్సలెంట్గా చేయడం జరిగింది ఇంటీరియర్ మొత్తం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి దయచేసి. మీకు ఇల్లు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇల్లు. హౌస్ మొత్తం గ్రానైట్తో, ఎక్కడ ఏ ఐటెం వాడాలో అక్కడ ఐటెం వాడారు ఫ్రెండ్స్ ఈ హౌస్కి.
ఇప్పుడు మనం దేవుడి గది చూస్తున్నాము. చూడండి దేవుడి గది ఎంత, ఇదంతా వుడ్ ఫ్రెండ్స్. గుమ్మం కూడా వుడ్తోనే చేయడం జరిగింది. ఇదంతా వుడ్డు దేవుడి గది ఇది. చూడండి లోపల టైల్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒక విండో కూడా ఇచ్చాడు. ఇది దేవుడి గది. తర్వాత ఓపెన్ కిచెను. ఈ ఓపెన్ కిచెన్కి చూడండి మొత్తం అంతా గ్రానైట్ వేయడం జరిగింది. కప్బోర్డ్స్ కూడా చాలా బాగా చేశారు. మంచి ఇంటీరియర్ ప్లానర్తో ఈ ఇల్లు ఇంటీరియర్ డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా గ్రానైట్ ఫ్రెండ్స్, కిచెన్ మొత్తం గ్రానైటే. చాలా ఎక్సలెంట్గా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. కిచెన్లో కూడా అన్ని సదుపాయాలతో ఉంది. పైన సీలింగ్ కూడా చాలా బాగా చేశారు. కప్బోర్డ్స్ కూడా చేయడం జరిగింది. చూడండి ఇవంతా కప్బోర్డ్స్, కిచెన్లో కప్బోర్డ్స్. చాలా ఎక్సలెంట్గా ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది హాలు. హాల్లో ఇంటీరియర్ చూడండి. హాల్లో ఇంటీరియర్ చాలా బాగా చేయడం జరిగింది. కింద కాబట్టి కింద ఒక బాత్రూమ్ ఇచ్చారు, కింద ఒక హాల్ ఇచ్చారు. హాల్ ఇదంతా హాల్, చూసిందంతా హాలు, దానికి అటాచ్డ్ బాత్రూము, కిచెన్ ఒకటి ఇచ్చాడు కింద, గీజరు, మొత్తం బాత్రూంలో ఎన్ని ఐటమ్స్ ఉండాలో అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. వాల్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా చేయడం జరిగింది. చూడండి అన్ని టైల్సే, వాల్ మొత్తం టైల్సే, బాత్రూమ్ మొత్తం టైల్స్తోనే డిజైన్ చేశారు. ఈ బాత్రూము మెయిన్ ఎంట్రన్స్ మాత్రం చూశారు కదా, గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు. కాకపోతే దేవుడి గుమ్మం ఒకటి, ఎంట్రన్స్ గుమ్మం ఒకటి మామూలుగా టేక్వుడ్ గుమ్మాలుగా చేయడం జరిగింది. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. కింద మెట్లు కూడా గమనించుకోండి ఫ్రెండ్స్, మొత్తం అంతా గ్రానైట్ మెట్లే. మెట్లు కూడా గమనించుకోండి, మొత్తం అంతా గ్రానైట్ వేశారు. మెట్లు మొత్తం అంతా కింద నుంచి పైన 3 ఫ్లోర్ల వరకు కూడా గ్రానైట్ వేయడం జరిగింది ఫ్రెండ్స్.
కింద నుంచి 3 ఫ్లోర్లు కూడా గ్రానైట్ వేయడం జరిగింది. మెట్లకి చూడండి, పైనుంచి కిందకి చూస్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఇది చాలా స్పేసియస్గా ఉంటుంది చూడండి. డోర్ కూడా మంచి డోర్ వేయడం జరిగింది. అలాగే ఎంట్రన్స్ గ్రానైట్ గుమ్మమే. చూడండి ఎంత స్పేసియస్గా ఉందో బెడ్రూము. మనకి నచ్చిన మంచం ఇందులో వేసుకోవచ్చు. అలాగే కప్బోర్డ్స్ అన్నీ తయారు చేసేసే ఉన్నాయి. విండోస్ కూడా పీవీసీ విండోస్. చాలా కాస్ట్లీగా ఈ విల్లా అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా కాస్ట్లీగా ఈ విల్లా అయితే కట్టడం జరిగింది. చూడండి, కప్బోర్డ్స్ అయ్యి చేసేసే ఉన్నాయి. నాలుగు పక్కల నేను చూపిస్తున్నాను చూడండి. ఈ రూమ్లో నాలుగు పక్కల మీరు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా రిచ్గా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు అయితే, చాలా రిచ్గా కట్టారు. ఇదిగోండి దాని అటాచ్డ్ బాత్రూము. కింద నుంచి పై వరకు టైల్సే చూడండి. అదిగో కింద నుంచి పై వరకు టైల్సే, కానీ ఎక్సలెంట్గా కట్టారు. ఇంటీరియర్ సూపర్గా ప్లాన్ చేయడం జరిగింది. దానికి ఎదురుగా ఇంకొక చిన్న బెడ్రూమ్ ఉంది, అది కూడా ఒకసారి మనం చూద్దాము. దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది చిన్న బెడ్రూము, చిన్నదంటే మరీ చిన్నదేం కాదు, బాగుంటుంది. ఇది ఒక చిన్న బెడ్రూము. ఇది ఫస్ట్ ఫ్లోరు, దీంతో కంప్లీట్ అవుతుంది. తర్వాత సెకండ్ ఫ్లోర్ చూద్దాము. ఇది ఒక చిన్న బెడ్రూము, దానికి అటాచ్డ్ బాత్రూము. బాత్రూము యాజ్ యూజువల్గా చూడండి, టైల్స్, బ్యూటిఫుల్ టైల్స్ వేయడం జరిగింది. మొత్తం కింద నుంచి పై వరకు వాల్ మొత్తం టైల్సే. లోపల ఏం కావాలో అన్నీ అమర్చారు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, మెట్లన్నీ గ్రానైట్ మెట్లే, 3 ఫ్లోర్లకి గ్రానైట్ మెట్లే.
ఫ్రెండ్స్, ఇది పైకి వెళ్ళడానికి అనుమతి లేదు, అంటే కీస్ కొంచెం తీసుకుని రాలేదు అంట, అందుకనేసి పైకి వెళ్ళడానికి మనకి లాక్ చేస్తుంది, ఏమీ అనుకోవద్దు. పై ఫ్లోర్ మాత్రం మనం ఇప్పుడు చూడటానికి ఇబ్బంది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంది, ఆ బెడ్రూమ్ చూద్దాము. త్రిబుల్ ఎక్స్ విల్లా ఫ్రెండ్స్, ఇది 3 ఫ్లోర్లు. 3 ఫ్లోర్లు ఎక్సలెంట్గా చాలా అద్భుతంగా కట్టారు. ఇదిగోండి ఆ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా పెద్ద బెడ్రూము, చాలా పెద్ద అంటే చాలా పెద్ద బెడ్రూమ్ ఇది. కింద ఫ్లోర్లో పెద్ద బెడ్రూమ్ ఇచ్చారా, మళ్ళీ దానికి పై ఫ్లోర్లో సేమ్ అదే అలాగే పెద్ద బెడ్రూమ్ ఇచ్చారు చూడండి. అలాగే పై ఫ్లోర్లో కూడా ఒక పెద్ద బెడ్రూమ్ ఉంటుంది. తర్వాత ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లో ఒక చిన్న బెడ్రూమ్ ఉంటుంది, దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి gaigalapadu సెంటర్, అంటే సర్పవరం జంక్షన్ SRMT mall ఉంది కదా, ఆ సరౌండింగ్లో అయితే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ, క్లాస్గా ఉంటుంది. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు, 33 అడుగులు ఉండదు, 40 అడుగుల రోడ్డు ఉంటుంది, సిమెంట్ రోడ్డు. చుట్టుపక్కల మంచి పెద్ద పెద్ద ఇల్లులు అయ్యి ఉన్నాయి, అందరూ ఎంప్లాయీస్ ఉండే ఏరియా, మంచి ఏరియా ఫ్రెండ్స్. ఇది gaigalapadu అంటే సర్పవరం జంక్షన్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది. ఒక అర కిలోమీటర్, ఒక 800 మీటర్లో అయితే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ. దీనికి ఇదిగోండి దీని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాం చూడండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 1,15,00,000 వరకు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. 1,15,00,000 వరకు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. మంచి ఒక సుందరమైన భవంతి అని ఈ భవంతికి పేరు పెట్టచ్చు, అంత బాగా కట్టారు. ఇంకా మనం పై ఫ్లోర్ చూడాలి. పై ఫ్లోర్ చూడటానికి తాళాలు తీసుకుని రాలేదు అనేసి అన్నారు హౌస్ ఓనర్ గారు. మనం పై ఫ్లోర్ కూడా ఒకసారి ఇంకో వీడియోలో చూద్దాము. ఆయన కొంచెం తాళాలు మర్చిపోయి వచ్చారంట ఫ్రెండ్స్. మంచి ఇల్లు, చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇదిగోండి దానికి ఒక చిన్న బెడ్రూమ్ ఒకటి ఉంది, అది కూడా మనం చూడటానికి అవ్వలేదు. అది చూశాక పక్క డోర్ నుంచి మెట్లు ఆపోజిట్లో డోర్ నుంచి పై ఫ్లోర్కి వెళ్ళాలి, అంటే తాళాలు లేక మనం వెళ్ళడానికి అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది 1,15,00,000 చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. 120 గజాల్లో కట్టారు ఈ ఇల్లు. 120 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు. 1,15,00,000 చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. ఒకసారి రండి, ఇల్లు చూడాలి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే ఇల్లు చూడటానికి రండి. మంచి ఏరియా, సర్పవరం జంక్షన్ దగ్గరలోనే ఉంది. ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ చేయండి. Please subscribe.
ముఖ్యమైన గమనిక, ఈ ఇల్లు ఫేసింగ్ వచ్చేసరికి South & East corner ఇల్లు friends. South and east corner ఇల్లు.